అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. పెళ్ళి నీతోనే, కాపురం మాత్రం మా వాడు చేస్తాడు. డైలాగు చాలా జుగుప్సాకరంగా ఉంటుంది ఇది. సినిమాల్లో కూడా విలన్ హీరోయిన్ దగ్గరికి వెళ్ళి నువ్వు పెళ్ళి ఎవరినన్నా చేసుకో, కాపురం మాత్రం నాతో చేయాలి అంటాడు. అదే మనం చూసినప్పుడు అమ్మ ఏట్రా బాబు ఇలాంటి డైలాగ్ ఏంట్రా అని అదొక రకంగా అనిపిస్తుంది మనకి. హీరోయిన్తో చెప్తేనే అలా ఉంటే, అదే మాట హీరో దగ్గరికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకో ఆవిడ్ని, కానీ కాపురం మాత్రం నేనే చేస్తా అన్నాడు అనుకో, అది ఇంకెంత ఘోరంగా ఉంటుందో ఆలోచించండి. సేమ్ అదే అర్థం వచ్చేలాగా జగన్ రెడ్డి గారు నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ గారితో మాట్లాడాడండి. ఆ మాట విన్నాక మనసుకి చాలా బాధ అనిపించింది నాకు. అయితే జగన్ రెడ్డి ఏమో ఇలా మాట్లాడతాడు, కానీ బయటకు వచ్చి అతను మాట్లాడే మాటలు చూస్తే, అతను చెప్పే అబద్ధాలు చూస్తే అప్పుడు అబ్బా అనిపిస్తుందండి. అతను బయట చెప్పే మాటలకి లోపల చేసే పనులకి ఎంత తేడా ఉందో ఇప్పుడే మీకు ఆధారాలతో చూపించేస్తాను రండి. అసలు జగన్ రెడ్డి గారు చెప్పే మాటలు ఎలాగుంటాయో, అతని చేతలు ఎలాగుంటాయో జస్ట్ ఇప్పుడు చూపిస్తాను మీకు.
నాయకులకు నామినేటెడ్ పోస్టుల్లోనూ నామినేషన్ మీద ఇచ్చే కాంట్రాక్టుల్లోనూ 50% నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ
ఏమైనా సీఎం కాకపోతే చాలా దారుణంగా మాట్లాడుతున్నాను నేను. ఎందుకంటే అన్ని అబద్ధాలు. నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ నామినేటెడ్ పోస్టులోను నామినేటెడ్ కాంట్రాక్ట్లోనూ 50% ఇస్తాడట. అసలు ఏదైనా ఒక కాంట్రాక్ట్ అయినా జరిగింది ఈ రాష్ట్రంలో? ఆ కాంట్రాక్ట్ ఒక్కటనే జరిగిందా? ఒకవేళ జరిగితే దానికి ఒక్క రూపాయన బిల్లు వచ్చిందా?
వాళ్ళకు 50% పదవులు వాళ్ళకే ఇవ్వాలని ఇచ్చేట్టుగా ఏకంగా చట్టం తీసుకొని రావాలి అని వాళ్ళకు ఎందుకు అనిపిస్తుంది అని ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. మీ బిడ్డ మంత్రి మండలిలో ఏకంగా 4 డిప్యూటీ సీఎం పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు మనమిస్తే
4 ఇచ్చేటటువంటి డిప్యూటీ సీఎంలు, అందులో ఎస్సీకి ఇచ్చిన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి ఇప్పుడు అతనికి ఎమ్మెల్యే టికెట్ కూడా తీసి పాడేశాడు. కానీ చెప్పే దగ్గర మాత్రం ఎంత గొప్పగా చెప్తున్నాడో ఆలోచించండి ఒకసారి. పైగా ఇతను నేను మంత్రి పదవులు ఇస్తాను, నేను ఆ పదవులు ఇస్తాను అంటాడు. అసలు ఆ పదవుల వెనకాల ఉన్న బొక్క ఏంటి? అదే ఇప్పుడు మీకు ఆధారంతో చూపిస్తాను నేను.
మంత్రి మండలిలో ఏకంగా 68% మంత్రి పదవులు నా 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 అంటూ నా ఎస్సీలకు, నా ఎస్టీలకు, నా బీసీలకు, నా మైనారిటీలకు మనమిస్తే సామాజిక పరంగా రాజకీయ పదవుల్లో దేశ చరిత్రలో ఎప్పుడు చూడని విధంగా ఈ 56 నెలల్లో అడుగులు పడ్డాయి. ఏకకాలంలో శాసనసభ స్పీకర్గా ఒక బీసీ, ఏకకాలంలో శాసనసభ మండలి చైర్మన్ గా ఒక ఎస్సీ, శాసనసభ శాసన మండలి డిప్యూటీ చైర్పర్సన్ గా ఒక మైనారిటీ అక్కతో పెద్దపీట వేసిన ఏకైక ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మనందరి ప్రభుత్వం వచ్చాక రాజ్యసభకు 8 మందిని పంపిస్తే అందులో నలుగురు నా వాళ్ళు అనుకుంటా ఉన్నా, నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల వారు అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా. మన పార్టీ మండలిలో 43 మంది సభ్యులు మన పార్టీలో ఉంటే అందులో 43 మందిలో 29 మంది నా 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 నేను పిలుచుకుంటా ఉన్నా, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ, నా అన్నదమ్ములే, నా చెల్లెములే అని గర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో 13 జడ్పీ చైర్మన్ పదవులు ఉంటే
ఇక ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, డిప్యూటీ సీఎంలు వీళ్ళ గురించి చెప్పాడు కదా. ఏ మిగతా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు అని చెప్పుకెళ్తున్నాడు. అవన్నీ పక్కన పెడదామండి. నిజమే, ఒకవేళ ఇచ్చాడు ఈయన పదవులు ఇచ్చాడు, కానీ ఆ పదవులు ఎంతవరకు ఉపయోగపడ్డాయి ఏంటి, ఆ పదవుకున్న అధికారం ఏంటి ఒకసారి మీకు చూపిస్తాను రండి. ఆ ఇచ్చిన పదవులు ఎలాంటివి అంటే, ఇప్పుడు అతను అంత గొప్పగా గొంతు చించుకుని బ్యార్ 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 అని అరుతున్నాడు. ఆ పదవులు ఎలాంటి పదవులు అనుకుంటున్నారు? ఈయన నందికొట్కూరు ఎమ్మెల్యే ఆర్థర్ గారు, ఆయన ఒక పోలీస్ ఆఫీసర్, మంచి పేరున్న వ్యక్తి. అలాంటి వ్యక్తికి రెండోసారి, ఎందుకు ఆయన మాటల్లోనే వినండి.
July 5th last Sajjala Ramakrishna Reddy గారు పిలిపించి మాట్లాడుతున్నారు. ఈ 3 సార్లు పిలిపించినప్పుడు వారు చెప్పింది ఒకటి, మీరు జగన్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్నారు, మీరు స్టేట్లో నెంబర్ 1 ఉన్నారు, not 2 districts. నేను కూడా అది ఎందుకన్నా అంటే నేను 2 జిల్లాలలో కష్టపడి అప్పులు చేసుకొని కార్యక్రమాలన్నీ సక్సెస్ చేస్తున్నాను అని చెప్పినప్పుడు నువ్వు 2 జిల్లాలు కాదబ్బా, స్టేట్లో ఫస్ట్ ఉన్నావు, నీకు ఇంతకుముందు కూడా 2 సార్లు చెప్పాను నేను, జగన్ రెడ్డి గారికి ఉన్నావు, అందుకనే కదా నేను ఇంత టయాన్ని నీకు స్పెండ్ చేయగలుగుతున్నాను ఎన్నిసార్లు, కాబట్టి నువ్వు ఎందుకు ఉన్నాను అంటున్నావు అది ఇది అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకు ఉన్నాను అంటున్నావు అనే దానికి మీకే తెలుసు కదన్నా. నిన్న నాకు ఈయన వచ్చారు రామసుబ్బారెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్, మా కోఆర్డినేటర్ ఉన్నారు ఆయన వచ్చాడు. ఐప్యాక్ మన దివాకర్ రెడ్డి వచ్చారు, ఇద్దరింటికి 4 గంటలకు వచ్చారు June 24th. 8:30 వరకు ఉన్నారు, 4.5 గంట ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే అన్నీ సార్ అన్నీ బాగున్నాయి మీ ఓకే, మీకు మీరు మీ ప్రోగ్రామ్స్ చూసి మీ టికెట్ మీదే, అడ్మినిస్ట్రేషన్ వేరొకరు ఇంకొకరు చూసుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అడ్మినిస్ట్రేషన్
టికెట్ మీదే, కానీ అడ్మినిస్ట్రేషన్ ఇంకొకరు చూసుకుంటారు అన్నారటండి. జగన్మోహన్ రెడ్డి గారు పంపించి అలా చెప్పించారట. దాని అర్థం ఏంటంటే, పెళ్ళి నీకే చేస్తాం కానీ కాపురం మాత్రం మా వాడు చేస్తాడు అన్నట్లేదు. అది అంత నీచంగా లేదా మాట? టికెట్ అయితే నీదే, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఓడొచ్చి చూసుకుంటాడట. అంటే జగన్ రెడ్డి గారి బంధువులు ఏదో ఒక రెడ్డి గారిని పంపిస్తారనమాట. ఏంటండి ఈ సిగ్గులేని ఈ రాజకీయం ఏంటి? ఈ సిగ్గులేని రాజకీయం చేస్తూ మళ్ళీ జగన్ రెడ్డి గారు ఏంటి, ఎస్సీలకి నేను పదవులు ఇస్తాను, బీసీలకి ఇచ్చేసాను, నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అంటున్నాడు. ఏంటి మరి ఈ ఎస్సీ ఎమ్మెల్యే ఎలా మాట్లాడుతున్నాడు? రాజశేఖర రెడ్డికి బాగా అనుకూలమైన వ్యక్తి, బాగా నమ్మకమైన వ్యక్తి అట ఆర్థర్ గారు. అలాంటి వ్యక్తి పరిస్థితే ఇలా ఉంటే మిగతా ఎమ్మెల్యేలకి జగన్ రెడ్డి అధికారం ఇచ్చి ఉంటాడా? మిగతా మంత్రులకి, ఉప ముఖ్యమంత్రులకి అధికారం ఇచ్చి ఉంటాడా? ఏంటయ్యా సిగ్గులేని బతుకు, ఏంటయ్యా సిగ్గులేని ప్రచారం?
ఇంతకన్నా దరిద్రం ఇంకోటి ఉందా? టికెట్ అయితే నీదే, కానీ ఈ అడ్మినిస్ట్రేషన్ మాత్రం వేరేవాడు. అంటే ఇంకొకటి వచ్చి ఎమ్మెల్యేగా అక్కడ ఇది చేస్తూ ఉంటాడు. ఇచ్చి అతల బండి అన్నట్టు ఇతను ఆర్థర్ గారు చేతల బండి. ఇదే మాట నాతో చెప్తే చెప్పారు. కానీ ఇదే ఇంకొకటి ఎవడన్నా అయి ఉంటే నువ్వు జగన్ పంపించావు కాబట్టి సరిపోయింది, కానీ ఇంకొకటి ఎవడన్నా అయితే ఇక్కడే కోసి పాత్ర వేస్తానని ఉంటాడు. ఏం సిగ్గులేని బతికిది. మళ్ళీ దీన్ని గొప్పగా చెప్పుకుంటారు జగన్ గారు వెళ్ళి. ఈయన ఒకడే కాదండి, ఎమ్మెల్యేలు అందరూ అదే మాట. అన్ని కులాలోళ్ళని, ఒక ఎస్సీలే కాదు, ఒక బీసీలే కాదు, ఇక ఇంకో బీసీ ఒక ఆయన చూడండి.
కేవలం ఏదో మా మొహాలు చూపించేసి బీసీలకు ఏదో చేస్తామని చెప్పడం తప్ప ప్రత్యేకంగా బీసీలకు పవర్ అంటూ ఏం లేదనిపిస్తా ఉంది. అంటే ఇక్కడ
కర్నూలు ఎంపీ గారు మాట్లాడుతున్నారండి, కర్నూలు వైసీపీ ఎంపీ గారు. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు వీళ్ళందరికీ 50% రిజర్వేషన్లు ఇచ్చేశాను, పదవులన్నీ వాళ్ళకే ఇచ్చేశాను, మంత్రి పదవులన్నీ, ఉప ముఖ్యమంత్రులన్నీ, హోంమంత్రులన్నీ అంటాడు. కానీ ఇది ఎప్పుడన్నాను అనుకుంటున్నారు? నేను 6 రోజుల క్రితం, 6 రోజుల క్రితం చెప్పాను ఆ మాట. నేను చెప్తున్నాడు జగన్ ఆ పబ్లిక్ మీటింగ్లో, మొత్తం అన్ని ఎస్సీలకి బీసీలకి నా ఎస్సీ నా బీసీ అని నిన్న చెప్పాడు. నేను 6 రోజుల క్రితం చెప్పాను. అంటే దాన్ని బట్టి అతను చెప్పే మాటలు ముందుగానే మనకి తెలిసిపోతున్నాయా, లేకపోతే ప్రతి మీటింగ్లోనూ అతను అదే పాఠం పాడుతున్నాడా? చిచ్చి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు ఒకసారి వినండి.
పెద్దపీట వేయడం అంటే అది ఒక జనరల్ స్టేట్మెంట్ అండి. పదవిస్తున్నారు, మీరు చేసుకోవడానికి అవకాశం లేకుండా, మా మాటకు విలువ లేకుండా అది పెద్దపీట వేయడం అని అనిపించుకోదు. కేవలం ఏదో మా మొహాలు చూపించేసి బీసీలకు ఏదో చేస్తామని
పదవిస్తున్నారు కానీ మా చేతికి అధికారం ఇవ్వట్లేదు, మేమేం మా వర్గాలకు చేసుకొని ఇవ్వట్లేదు. చేసుకొని ఉన్నప్పుడు మాకు పదవి ఇచ్చారని గొప్ప చెప్పుకోవడం దరిద్రంగానని చెప్పి సొంత పార్టీ ఎంపీ దొబ్బులు ఎడుతున్నాడు. ఈ బూతులు వచ్చేస్తున్నాయి నాకు. సొంత పార్టీ ఎంపీ, సొంత పార్టీ ఎమ్మెల్యే, పదవి అయితే నీదే, అధికారం నీది కదా అన్నారట. అయినా బయటకు వచ్చి సిగ్గు లేకుండా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా వాళ్ళు అని చెప్పి మరి సీఎం గారు అలా చెప్తున్నారంటే ఏమి రాజ్యం అయ్యే ఇది? ఏ నమ్మేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఈ రాష్ట్రంలో ఇలాంటి మాటలు, ఇలాంటి పకోడి మాటలు? ఎస్సీలకి చాలా గొప్ప చేసేటట్టు జగన్ రెడ్డి. అదే అంబేద్కర్ విగ్రహం పెట్టేసేటట్టు ఏమనంటే. ఇక్కడ చూడండి, మొత్తం టికెట్లు మార్చేసిన టికెట్లు అన్నీ కూడా ఎస్సీలే. నాలుగో లిస్టులో చిత్తూరు లోక్సభ ఎస్సీ మారిపోయాడు రెడ్డప్ప, గంగాధర నెల్లూరు ఎస్సీ మారిపోయాడు నారాయణ స్వామి, సింగనమల ఎస్సీ పద్మావతి మారిపోయింది, నందికొట్కూరు ఎస్సీ అర్ధర్ మారిపోయాడు, తిరువూరు ఎస్సీ రక్షణనిధి మారిపోయాడు, మడకశిర ఎస్సీ డాక్టర్ తిప్పేస్వామి మారిపోయాడు, కొవ్వూరు ఎస్సీ తానేటి వనిత మారిపోయింది, గోపాలపురం ఎస్సీ తలా వెంకట్రావు మారిపోయాడు, కనిగిరి యాదవ్ గారు ఎవరు మారిపోయాడు. అంటే ఎస్సీలకి జగన్ రెడ్డి ఇస్తున్న వాల్యూ ఏంటి, బీసీలకి జగన్ రెడ్డి ఇస్తున్న, కాపులు కూడా చాలామందిని మార్చేసాడు. కాపులు లేదు, బీసీ లేదు, ఎస్సీ లేదు, ఎస్టీ లేదు, మైనారిటీ లేదు. నా నా అని తగిలిత్తూ మొత్తం వాళ్ళందరినీ కూడా పీకల్లోతు గోతి తీసి కప్పెట్టేస్తున్నాడు. అందులోని పైకి వచ్చి మాత్రం ఇక మహానుభావుడిలాగా, ఆదర్శవంతుడిలాగా, సంఘ సంస్కర్తలాగా ఆయన మాట్లాడే మాటలు చెప్తుంటే వాళ్ళు దేంతో నవ్వాలో అర్థం అవట్లేదు నాకైతే. తప్పు కదండి ఇది, ఒక ముఖ్యమంత్రి నేను అబద్ధాలు చెప్పడం. నేను అన్ని ఆధారాలతో చూపించాను, ఇందులో ఏదన్నా నేను కల్పించింది ఉంటే చెప్పండి. జగన్ రెడ్డి చెప్పే మాటలేంటి, అతను చేసే పనులేంటి?